Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రూపారాజు మాధవిని రెడ్ హ్యాండెడ్గా పట్టించాలని సూర్యప్రతాప్ని ఫైల్ ఒకసారి చెక్ చేయమని చెప్తారు. సూర్యప్రతాప్ చెక్ చేయడంతో ఫైల్లో జీవన్కి సంబంధించిన పేపర్స్ ఉండవు. అండ్ ఫోన్ కాల్స్ డేటా కూడా రూపారాజు ఇద్దరే స్వయంగా చెక్ చేసిన జీవన్తో ఎలాంటి సంబంధం లేదనే వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు పాపం రూపా అండ్ రాజు. చూడు రూపా, ఇంకొకసారి నువ్వు ఇలా లేనిపోని నిందలు వేరే వాళ్ళపై వేస్తే నేను ఊరుకోను. రాఘవ రాఘవ అన్నారంటే వాడు నా కంటికి కనబడగానే వెంటనే షూట్ చేసేస్తాను, మిమ్మల్ని కూడా షూట్ చేసేస్తాను, మర్యాదగా వెళ్ళిపోండి అని చెప్పి ఇంకా వీళ్ళ మాటలు నమ్మరన్నమాట సూర్యప్రతాప్. మల్లెల మాధవి అలియాస్ రాధిక మాత్రం హ్యాపీగా ఇంకక్కడికి నుండి రూమ్లోకి వచ్చేసి, ఇప్పటికైతే తప్పించుకున్నాను కానీ ఆ పేపర్స్ ఎక్కడికి వెళ్ళిపోయాయి, ఆ పేపర్స్ ఏమైపోయాయి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది మల్లెల మాధవి. అదే టైంకి దీపక్ విజయాంబిక మల్లెల మాధవి దగ్గరికి వచ్చి దీపక్ జీవన్ ఇచ్చిన పేపర్స్ని తనే దాచిపెట్టాను అని నిజం చెప్తాడు. నువ్వు రాజు రూపల కంటపడ్డావు, వాళ్ళకి నీ గురించి డౌట్ వచ్చేసింది, అందుకే నేనే ఈ పేపర్స్ని దాచిపెట్టాను అని చెప్పి ఇంకా దీపక్ చెప్పగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట మల్లెల మాధవి. ఇదంతా డోర్ తీసి మొత్తం వినేస్తారు రాజు అండ్ రూపా. మాధవి, నువ్వు కావాలనే మా నాన్న జీవితంలోకి ఎంటర్ అయ్యావని మాకు తెలుసు. నువ్వు, వీళ్ళు, జీవన్ అందరూ ఒకటే అనే విషయం కూడా నాకు తెలుసు అని అంటుంది రూపా. ఏవండి, మీరు నా గురించి తప్పుగా ఆలోచిస్తున్నారు, అలాంటిది ఏమీ లేదు అని దబాయించేస్తుంది మల్లెల మాధవి. మరి వశీకరణ మూలికలు ఎందుకు తీసుకువెళ్ళారు అని రాజు చెప్పగానే, మీరు ఏ కాలంలో ఉన్నారు, వశీకరణ మూలికలు నేను ఎందుకు తీసుకువస్తాను, మీకు ఎవరో బుస వినిపించినట్టున్నారు, అవి నాకు కేవలం తలనొప్పికి తెచ్చుకున్న మూలికలు మాత్రమే అని చెప్పి, నాకు అయినా పని పాట లేదనుకుంటున్నారా, నేను వెళ్తున్నాను అని చెప్పి మాధవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా రాజు రూప ఆలోచనలో పడతారు. అమ్మాయి గారు, పక్కాగా ఈ మాధవి అబద్ధం చెప్తుంది, కానీ తనకి అవసరం ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఒకవేళ మన రాజు గారిని సారీ పెద్దయ్య గారిని ఏదైనా ప్రమాదంలోకి నెట్టబోయేటట్టయితే మాత్రం ఖచ్చితంగా మనం ఊరుకోకూడదు అమ్మాయి గారు అని అంటారు రాజు. అవును రాజు, నాన్నని ఏదో కొత్త దాంట్లో ఇరికిస్తారేమోనని నాకు అనిపిస్తుంది రాజు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, నాన్నేమో మనల్ని చూస్తేనే అసలు కంపరంగా ఉంది అంటున్నారు అని అంటుంది రూపా. మీరేమీ బాధపడకండి అమ్మాయి గారు, మనకి టైం వస్తుంది, ఖచ్చితంగా ఆ మాధవి బండారాన్ని బయట పెడితే పెద్దయ్య గారే మనల్ని అర్థం చేసుకుంటారు అని రూపని ఓదారుస్తూ ఉంటాడు రాజు.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రూపారాజు ఇద్దరు హాల్లోకి వస్తూ, అమ్మాయి గారు ఎలా అయినా నేను ఆ మాధవి గురించి బయటికి వెళ్ళి తెలుసుకుంటాను, మీరు మాత్రం ఇంట్లోనే ఉండి ఆ మాధవి ఎలాంటి ప్లాన్ చేసినా దాన్ని తిప్పికొట్టండి అని చెప్పి రాజు బయలుదేరుతుంటే కరెక్ట్గా అదే టైంకి మల్లెల మాధవి ఇంటికి వస్తూ ఉంటుంది. ఈరోజు నీకు ఆఖరి రోజు, నువ్వు ఈ ఇంట్లోకి అడుగు పెట్టడం ఇదే ఆఖరిసారి అని అంటారు రాజు మనసులో. ఇటువైపు మల్లెల మాధవి ఏమో, ఈ ఇంటికి నేను రావడం ఆఖరిసారే, ఎందుకంటే ఇవాల్టితో నా పని అయిపోతుంది కాబట్టి ప్రశాంతంగా ఇంకా మీరు ఏమైపోతే నాకెందుకు, నేను మాత్రం హ్యాపీగా ఉంటాను అని చెప్పి ఇంకా అలా ఫైల్స్ తీసుకొని లోపలికి వెళ్తుంది మాధవి. అప్పుడే కరెక్ట్గా సూర్యప్రతాప్ దగ్గరికి మాధవి వెళ్ళి, సార్ ఇంకొన్ని హామీలపై మీరు సైన్ చేయాలి సార్ అని చెప్పి ఇంకలా తనకైతే సైన్ చేపిస్తూ ఉంటుందన్నమాట మాధవి. ఇదంతా రూప చూస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజు బయటికి వచ్చి అసలు ఈ మాధవి ఇల్లు ఎక్కడా అని చెప్పి ఇంకా చంద్రప్రతాప్ ద్వారా మాధవి ఇంటికి రీచ్ అవుతాడు రాజు. మాధవి ఇంటికి రీచ్ అయ్యి అసలు మాధవి ఇక్కడే ఉంటుందా, తన ఇంట్లో ఏమైనా వెతికితే ఖచ్చితంగా ఏదో ఒక సాక్ష్యం దొరుకుతుంది అని చెప్పి ఇంకా వెంటనే అలా తన నైటే ఇంటికి ఇంట్లోపలికి వెళ్తూ ఉంటాడనమాట రాజు. అప్పుడే కరెక్ట్గా రూప రాజుకి కాల్ చేసి, హలో రాజు, ఇక్కడ ఆ మాధవి నాన్న చేత సంతకాలు చేయించేసింది రాజు, నాకెందుకో చాలా భయంగా ఉంది రాజు అని అంటుంది. అమ్మాయి గారు మీరేమీ కంగారు పడకండి, ఖచ్చితంగా ఖచ్చితంగా నేనున్నాను కదా, నేనిప్పుడు తన ఇంటికి వచ్చాను, ఆ మల్లెల మాధవి ఇంట్లో ఏదో ఒక ఎవిడెన్స్ దొరుకుతుంది, మీరు తన్ని కాసేపు ఉండనివ్వండి, తన్ని ఇంట్లోనే ఉండేలా చేయండి అని చెప్పి రాజు చెప్తాడు. ఇంక వెంటనే రూప కాల్ కట్ చేసి, సార్ నేను ఇంక బయలుదేరుతాను సార్ అని అంటుంది మాధవి. మాధవి గారు అని అంటుంది రూప. ఒక్కసారిగా మాధవి ఆగి వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటి మేడం అని అడుగుతుంది. అదేంటండి ఈరోజు మీరు వచ్చే ఆఖరి రోజు కదా, అలాంటిది మా ఇంట్లో లంచ్ చేయకుండా వెళ్తారా అని అంటుంది రూప. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఆఖరి రోజా అని అంటుంది మాధవి. అదేనండి, మీరు మా ఇంటికి వచ్చారు, మా ఫ్యామిలీ మెంబర్స్లో ఒకలా కలిసిపోయారు, నిన్న మేము మిమ్మల్ని అపార్థం చేసుకున్నామని ఫీల్ కూడా అయ్యారు కదా, అందుకే మిమ్మల్ని బాగా అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. నాన్న మీరేమంటారు, మాధవి మన ఇంట్లో మనిషి కదా, తనకి లంచ్ చేయించడం కూడా తప్పేనా అని అంటుంది రూపా.
సార్ అక్కర్లేదు సార్, ఇంట్లో మా బాబు ఎదురు చూస్తూ ఉంటాడు, స్కూల్ నుండి వచ్చే టైం అయింది, నేను వెళ్తాను సార్ అని అంటుంది. అయ్యో ఈ ఒక్కరోజు ఉంటే ఏమీ కాదులేండి, కూర్చోండి అని చెప్పి ఇంకా అలా బలవంతంగా తన్ని తీసుకువెళ్తుందనమాట రూపా. ఇంకా ఏమీ అనలేక సూర్యప్రతాప్ కూడా, రూపా కరెక్ట్గా చెప్పావు, ఏమీ కాదు మాధవి రా, వచ్చి మాతో పాటే లంచ్ చేయని చెప్పి ఇంకా అలా తన్ని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోమంటారు. అబ్బా ఇలా ఇరుక్కుపోయానంటి, ఇప్పుడు వీళ్ళు ఏం ప్లాన్ చేశారో ఏంటో నాకేమీ అర్థం కావట్లేదని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట మల్లెల మాధవి. ఇది ఇలా ఉండగా రాజు దొంగతనంగా ఇంక కిటికీలో నుంచి మాధవి ఇంటి లోపలికి వెళ్తాడు. ఇంటి లోపలికి వెళ్ళి చూసేసరికి ఇల్లంతా చీకటిగా ఉంటుంది. ఇంకా లైట్ ఆన్ చేసి చూసేసరికి గట్టి గట్టిగా కొన్ని సౌండ్స్ అయితే వినిపిస్తూ ఉంటాయి. వెంటనే రూమ్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ ఒరిజినల్ మల్లెల మాధవి ఉంటుంది. తనని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. ఇంకా కట్లని విప్పేసి ఎవరు నువ్వు అని అడుగుతారు. సార్ నా పేరు మాధవి సార్, నేను సూర్యప్రతాప్ గారికి పిఏగా అపాయింట్ అయ్యాను. కానీ నన్ను కొంతమంది ముందు రోజే వచ్చి కిడ్నాప్ చేసి నన్ను బలవంతంగా కట్టేసి నా ప్లేస్లో వెళ్ళారు సార్, తన పేరు రాధిక సార్ అని చెప్తుంది ఒరిజినల్ మాధవి. రండి వెళ్దాం, ఈ విషయాన్ని ఎలా అయినా పెద్దయ్యకి చెప్పాలి అని చెప్పి ఒరిజినల్ మాధవిని తీసుకొని ఇంటికి బయలుదేరుతారు రాజు. ఇది ఇలా ఉండగా త్వర త్వరగా లంచ్ చేస్తుంది మాధవి. ఏంటి మాధవి గారు అప్పుడే వెళ్ళిపోతారా అని అంటాడు దీపక్. అబ్బా వీడికి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదని చెప్పి ఇంకా వెళ్ళబోతూ ఉంటే పెద్దయ్యా అని గొంతు వినపడుతుంది రాజుది. ఒక్కసారిగా రాజు అలా ఇంకా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా రాజు అయితే అసలైన మల్లెల మాధవిని తీసుకువస్తాడు. ఒక్కసారిగా సూర్యప్రతాప్ అయితే తన్ని చూసి షాక్ అయిపోతాడు. ఇంక వెంటనే పెద్దయ్యా మీరు మేము ఎంత చెప్తున్నా నమ్మలేవు కదా పెద్దయ్యా, కానీ ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి పెద్దయ్యా, తను ఎవరో తెలుసా? నిజమైన మల్లెల మాధవి తనే. కానీ ఇదిగో ఈ డమ్మి రాధిక తన ప్లేస్లోకి వచ్చి తనని కావాలనే కిడ్నాప్ చేసి ఇలా జరిగేలా చేసింది అని చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. ఏంటి అని అవుంటారు. వెంటనే అసలైన మల్లెల మాధవి, అవును సార్ నేను మీ దగ్గరికి రావాలి అనుకున్నాను, కానీ ఇదిగో వీళ్ళే వీళ్ళే నన్ను ఆపేశారు. ఈవిడ ఇంకొకతను నన్ను కిడ్నాప్ చేసి నా ఇంట్లోనే నన్ను బంధించారు అని జరిగిందంతా చెప్తుంది ఒరిజినల్ మాధవి.
ఇంకా అలా పరిగెత్తుకొని పారిపోవాలని ట్రై చేస్తూ ఉంటుంది మల్లెల మాధవి అలియాస్ రాధిక డమ్మీ మాధవి. ఇంకా వెంటనే తన్ని రూప పట్టుకుంటుంది. ఏంటి పారిపోవాలనుకుంటున్నావా, నువ్వు ఇంకెక్కడికి తప్పించుకోలేవు అని గట్టిగా సూర్యప్రతాప్ ముందు నించో పెడుతుంది. ఛీ, నిన్ను ఎంతలానో నమ్మాను, కానీ నువ్వు నువ్వు ఇలా చేస్తావని నేను కల్లో కూడా అనుకోలేదు. అసలైన వాళ్ళని దాచేసి నన్ను మోసం చేయడానికి ఆ జీవన్ డబ్బులు తీసుకొని ఇక్కడికి వస్తావా? నిన్ను అస్సలు బ్రతకనివ్వకూడదు, నిన్ను బయట ఉండనివ్వకూడదు. వెంటనే చంద్ర తన్ని పోలీసులకి అప్పచెప్పు అని అంటారు సూర్యప్రతాప్. ఇంకా అలా పోలీసులు వచ్చి తీసుకు వెళ్ళిపోతారనమాట తననైతే ఫేక్ మల్లెల మాధవి అలియాస్ రాధికని. ఇంకా తను కోపంగా చూస్తూ ఉంటుంది రూప అండ్ రాజు వైపు. సూర్యప్రతాప్ రూపారాజు దగ్గరికి వస్తారు. రాజు, రూప, నేను మిమ్మల్ని నిన్న తెలిసి తెలియక చాలా మాటలన్నాను. మిమ్మల్ని చూస్తేనే కంపరంగా ఉంటుంది అన్నాను. మిమ్మల్ని అవమానించాను. I'm sorry Roopa, I'm sorry Raju అని అంటారు సూర్యప్రతాప్. పెద్దయ్యా, మీరు మాకు క్షమాపణ చెప్పడం ఏంటి పెద్దయ్యా? మేము ఆ రోజు రావాలని కూడా ఎప్పుడూ కోరుకోం పెద్దయ్యా. మీరు సంతోషంగా ఉండడమే మాకు కావాలి అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు రూపా అండ్ రాజు. హ్యాపీగా ఫీల్ అవుతారు సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా రాజు రూప మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు అన్ని సమస్యలు తీరిపోయినట్టే కదా అమ్మాయి గారు అని అంటారు రాజు. అవును రాజు, కొంచెంలో మనం తప్పించుకొని ఉండకపోతే ఖచ్చితంగా ఆ మల్లెల మాధవినే రాధిక ఒకరే అనుకొని నాన్న సంతకాలు పెట్టేస్తే ఈ రాష్ట్రంలోనే పెద్ద కుంభకోణం జరిగేది. మనం నాన్నని ఇక్కడ సీఎం అవ్వకుండా ఉండేలా చేయకుండా మనం నాన్నని కాపాడం రాజు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది రూప. అప్పుడే రాజుకి అప్పలనాయుడు కాల్ చేస్తారు. హలో నాన్న అని అంటాడు రాజు. అక్కడ ఎలా ఉన్నావురా అని అడుగుతారు అప్పలనాయుడు. నాకేంటి నాన్న, ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను. ఇంతకీ బంటి ఎలా ఉన్నాడు అని అడుగుతారు. ఆ వాడి గురించి చెప్పడానికే ఫోన్ చేస్తున్నాను. వాడు చాలా బెంగ పెట్టుకున్నాడు. ఇదిగో బంటికి జ్వరం కూడా వచ్చింది, ఒకసారి నువ్వు వస్తావనే కాల్ చేశాను రాజు అని అంటారు అప్పలనాయుడు. ఏంటి బంటికి జ్వరం వచ్చిందా? నేను ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతున్నాను నాన్న అని ఇంకా వెంటనే పాపం పైకి లేస్తాడనమాట రాజు. ఏమైంది రాజు అని అడుగుతుంది రూపా. అమ్మాయి గారు, పాపం మన బంటికి జ్వరంగా ఉందంట అమ్మాయి గారు, మనపై బెంగ పెట్టుకున్నాడంట. నేను ఇప్పుడే వెళ్తాను రాజు రూపా అని అంటారనమాట అమ్మాయి గారు అంటాడు రాజు. రాజు నువ్వు మాత్రమే కాదు, నేను కూడా వస్తాను. నాకు కూడా బంటిని చూడాలనిపిస్తుంది. ఒక అమ్మగా బంటికి జ్వరం వస్తే దగ్గరుండి నాకు చూసుకోవాలనిపిస్తుంది కదా రాజు, నేను కూడా వస్తాను రాజు అని చెప్పి ఇంకలా రాజు వెనకాలే హుటాహుటిన ఇంటికి బయలుదేరుతుంది రూపా. రూపా రాజు బంటి వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. బంటి నాన్న అమ్మ అని పాపం కలవరిస్తూ ఉంటాడు. నాన్న బంటి అని బంటి దగ్గరికి వెళ్తాడు రాజు. నాన్న వచ్చేసావా అమ్మ అమ్మ అని కలవరిస్తూ ఉంటాడు పాపం బంటి. నాన్న బంటి, నేను ఇక్కడే ఉన్నాను నాన్న, ఈ అమ్మను నువ్వు మిస్ అవుతున్నావు కదా అని పాపం బంటిని హక్ చేసుకుంటుంది రూపా. అమ్మ మీరిద్దరూ లేకపోయేసరికి నేను చాలా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నానమ్మా అని పాపం ఏడుస్తూ ఉంటాడు బంటి. రాజు, నాకు బంటిని చూస్తే చాలా బాధగా ఉంది రాజు. అయినా మనం ఒక చోట, బంటి ఒక చోట ఉండడం ఏంటి రాజు, నాకు నచ్చట్లేదు. ఇప్పుడే ఇప్పుడే నాన్నకు నిజం చెప్పేద్దాం అని అంటుంది రూపా. అవునమ్మాయి గారు, ఈ నిజాన్ని ఎక్కువ రోజులు దాచిపెట్టడం కూడా నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది. నిజమే అమ్మాయి గారు, ఈ విషయాన్ని చెప్పేద్దాం అమ్మాయి గారు అని చెప్పి ఇంకలా బంటిని ట్యాబ్లెట్స్ వేసి బంటిని సూర్యప్రతాప్ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు రాజు అండ్ రూపా. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. రాజు రూపలు ఎప్పుడూ నా మంచే కోరుకుంటారు, కానీ విరూపాక్షితో మాట్లాడుతుందనే ఒకే ఒక కారణం చేత నేను రూపని దూరం పెట్టబోతూ ఉన్నాను. ఇన్నాళ్ళు మనం అనుకున్న వాళ్ళు వేరు, మనం కాదనుకున్న వాళ్ళు వేరు అని నాకు ఇప్పుడే అర్థమైంది. అయినా నేనా రా తన్ని ఆ అక్కని నేను అక్కని దీపక్ని ఎంతో నమ్మాను. వాళ్ళు నన్ను మోసం చేశారు. ఈ మాధవిని కూడా నమ్మాను, తను నన్ను మోసం చేసింది. అసలు ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు సూర్యప్రతాప్. అదే టైంకి ఇంకా నాన్న నాన్న అని పిలుస్తూ ఉంటుంది రూపా. ఇంక వెంటనే కిందకి హాల్లోకి వెళ్తాడనమాట సూర్యప్రతాప్. ఏంటి రూపా, ఈ బాబు ఈ బాబుని ఎక్కడో చూసినట్టుందే అని అంటారు సూర్యప్రతాప్. నాన్న, ఈ బాబు ఎవరో కాదు, బంటి నాన్న. బంటి ఎవరో మీకు పరిచయం చెయ్యాలని నేను ఇక్కడికి తీసుకువచ్చాను. బంటి ఎవరో కాదు నాన్న, బంటి మా మా కన్న కొడుకు. నేను రాజు ఆ రోజు మా బిడ్డ చనిపోయారు అనుకున్నాం కదా, కానీ కాదు, రాజు తన్ని తీసుకువెళ్ళి పెంచుకున్నాడు నాన్న. ఇదిగో ఈ బంటి మీ వారసుడు, నా కన్న కొడుకు అని చెప్తుంది రూప. ఒక్కసారిగా బంటి తన మనవడు అని తెలుసుకొని షాకులో ఉండిపోతారు సూర్యప్రతాప్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.